Nalgonda జిల్లా కోర్టు సంచలన తీర్పునిచ్చింది. అత్యాచారం కేసులో నిందితుడికి 50 ఏళ్ల జైలు శిక్ష విధించింది. ఆ బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం ఇప్పుడు. బాలికపై అత్యాచారానికి పాల్పడ్డాడు నిందితుడు మహమ్మద్ ఖయ్యూమ్ అతడి పేరు. అతడికి 50 ఏళ్ల జైలు శిక్ష విధిస్తూ పోక్సో కోర్టు తీర్పునిచ్చింది. 2021లో తిప్పర్తి పోలీస్ స్టేషన్లో నమోదైంది పోక్సో కేసు. ఈ విషయంలోనే సంచలన తీర్పిచ్చారు ఇన్ఛార్జ్ జడ్జ్ రోజా రమణి. నల్గొండ జిల్లా కోర్టు సంచలన తీర్పిచ్చిందని చెప్పుకోవాలి. అత్యాచారం కేసులో నిందితుడికి పలు శిక్షలు చూస్తుంటాం, కానీ ఇక్కడ 50 ఏళ్ల జైలు శిక్ష విధించింది కోర్టు నిందితుడికి. మహమ్మద్ ఖయ్యూమ్ అనే అతడు ఒక బాలికపై అత్యాచారానికి పాల్పడ్డాడు. అప్పుడే పోక్సో కేసు నమోదైంది అతడిపై. ఆ కేసులోనే కోర్టు ఇవాళ తీర్పునిచ్చింది. అతడికి 50 ఏళ్ల జైలు శిక్ష విధిస్తూ పోక్సో కోర్టు సంచలన తీర్పు వెలువరించింది. 2021లో బాలికపై అఘాయిత్యానికి పాల్పడ్డాడు మహమ్మద్ ఖయ్యూమ్. ఆ టైంలోనే తిప్పర్తి పోలీస్ స్టేషన్లో పోక్సో కేసు నమోదైంది. 2025లో ఇవాళ పోక్సో కోర్టు తీర్పునిచ్చింది. ఈ సంచలన తీర్పిచ్చారు ఇన్ఛార్జ్ జడ్జి రోజారమణి. నిందితుడికి 50 ఏళ్ల జైలు శిక్ష విధించారు. నిందితుడు మహమ్మద్ ఖయ్యూమ్ని చూస్తున్నాం. ఫోటోలో ఉన్న వ్యక్తి అతడే. 2021లో బాలికపై అఘాయిత్యానికి పాల్పడ్డాడు, అత్యాచారం చేశాడు. ఇతడికే ఇప్పుడు 50 ఏళ్ల శిక్షను విధిస్తూ తీర్పిచ్చారు ఇన్ఛార్జ్ జడ్జి రోజారమణి.